పెద్దగుంటే కొంచెం చిన్న
మరి పేరు రాయదంటే ఇంతకుముందు కేక్ మీద ఎందుకు రాసింది?
అప్పుడు తెలియక రాపించినాం కదా, ఇప్పుడు రాయద్దంట.
ఎవరు చెప్పింది?
ఈ రెండు దాన్ని బట్టి.
వేరే వాళ్ళు అంటే అంతకుముందు కూడా మనం రాపించలేదు కదా.
Hi friends, welcome back to our channel. ఈరోజు మా చిన్న పుట్టినరోజు
పుట్టినరోజు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
తర్వాత నీ బర్త్డేనే.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
రోజు జై జై నీకు రా, నీకు రా.
అయిపోయింది.
కౌసల్య సానులో శుద్ధ పూస.
కౌసల్య సుప్రజ రామ పూర్వ.
శుద్ధ పూస, ఆహా, శుద్ధ పూస సుక్కిని అదేమో అంటారు కదా, పాట ఉంది.
శుద్ధని శుద్ధ పూసని
శుద్ధిని శుద్ధ
పర్పుల్ పర్పుల్
శుద్ధ పని.
పూసని. ఆగా, దీనిలో
90 కిడ్స్ లో ఉంటది, 90 కిడ్స్ లో ఉంటది.
అందులో ఇంకా ఉన్నాయి స్పూన్స్, తీయ స్పూన్స్.
దేవుని గుడిలో వస్తాయి కౌసల్య సుబ్బ భూవే శుద్ధ నీవే.
అల్ఫా అవుతారా? నా బర్త్డే మమ్మీ.
ఆగురా, వెళ్తురు కొంచెం రానిరా.
ఇగో ఇంకా గుడిలో వస్తాయి.
Happy
birthday,
Birthday to you.
happy birthday.
Happy
ఓ ఆ నవ్వు చూడు, ఆ నవ్వు చూడు.
మ్యారేజ్ అనండి.
Happy birthday
happy birthday.
చేయగలుగుతుందన్నా.
happy birthday
పక్కన పెట్టు, పక్కన పెట్టు.
happy birthday to you Ashwanth.
ఇక్కడ great అన్న.
Srivardhan
waste చేయొద్దే.
వేస్ట్ చేయొద్దు అందుకే.
ఇప్పుడు చిన్నపిల్లలాగా.
ఓ అరే కోవిడ్ బుద్ధులు వస్తున్నాయిరా నీకు.
రేపు ఆడనికే
వేస్ట్ చేయొద్దని ఒక్క అగ్గి పుల్లతను ముట్టించిండు, ఇప్పుడేమో దీనిలో పెడుతుండు వేస్ట్ చేయొద్దని.
Happy birthday గోచిండు, హ్యాపీ బర్త్డే గోచిండు.
కోసిండు.
మర్చిపోయినావా?
అదే క్వశ్చన్.
మర్చిపోడు, ఎందుకు మర్చిపోతాడు?
బాగా గుర్తుపెడతాడు. మొన్న వీడియోలో కూడా అమ్మమ్మ నాకు గుర్తులేదు, నీకు గుర్తుంది కదా, పెట్టురా పో,
కొంచెం చిన్న
అమ్మమ్మ ఒక అరే
కేక్ ఎక్కువ వేసుకోండి, దొరికిన వాళ్ళకి దొరికినంత తినండి, బాగుంటుంది కేక్.
ఇది
పెట్టురా పో నాన్న.
పెట్టరా పెట్టుకో.
ఫైనాన్షియల్. అరే
అరే సరే
ఏం లేదు, టిష్యూ పేపర్ మీద పడ్డది.
నాని ఇక్కడ ఫస్ట్ నువ్వు లేవు.
అమ్మ జరుగు.
పట్టుకున్నా
ఆ ఫోటోకి అవి అడ్డం ఉన్నాయి, తొందర నువ్వు
జ జ జ జ అమ్మ.
ఆగ్నాను ఆగ్నాను ఆగ్నాను,
మమ్మీ అఖిల్
ఆగు చిన్ను,
మళ్ళీ ఎంబడి బట్టలు
మామ ఏమన్నాడంటే అది
పెట్టేసి
అమ్మమ్మ తిను.
అది మీ మమ్మీ ఈ మంత్ 22కి మీ మమ్మీ చచ్చిపోయింది ఉంది కదా, అది ఫోటో ఇచ్చిందంట.
చెప్పు చెప్పు చెప్పు. ఇగో నా స్పూన్కి ఇట్లా ఉంది, నేనే పెట్టుకున్నా.
ఆ షాప్కి పోయి 300 ఇచ్చి తీసుకో.
తీసుకోమన్నారా? సరే.
ఏ షాప్ అన్నాడు గుర్తులేదు,
మంచిగా నా స్పూన్ నువ్వు
తినిపించండి,
చెప్తాను.
క్యాబో ఫోటో స్టూడియో
అదే
కొడుకు పెడతా కానీ అవును, ఫోటో తీసుకోమన్నాడు డాక్టర్
బట్టలు ఇప్పి దాచిపెట్టి ఇంటికి తీసుకోవదాం.
అదే
అఖిల్ మామ ఫ్రేమ్.
ఎందుకు
అదే నాకు తీసుకోమన్నాడు,
ఎందుకు మరి నువ్వు బట్టలు తెచ్చావా వానికి?
మమ్మీకి తీసుకోమన్నాడు.
నాకు తీసుకోమన్నాడు.
ఇంకా 200 300 ఎంత పెట్టి తీసుకోమన్నాడు,
అదే 300.
అవునరా, 200 కట్టిన ఆల్రెడీ, ఇంకా 300.
గుర్తొద్దు.
ఏంది బట్టలు తెచ్చినారా?
పెట్టావా
తినిపి తినిపి.
ఫ్రేమ్ నేను ఎట్లా
బట్టలు లేవా మరి ఊరుకోని కానీ?
ఎందుకు?
తింటానే వస్తుంది కదా ఊరికి.
హ్యాపీ బర్త్డే చిన్ను.
నాకు తెలియదు, సాయం తింటా అనుకో.
ఆ స్పూన్ తోటి పెట్టమను ఇక్కడ.
మరి నువ్వు పెట్టు.
నేను పెడతా, నేను పెడతా,
తినిపి తినిపి తిని.
పెట్టు పెట్టు.
నేను పెడతా.
ఎక్కువ ఎక్కువ పెట్టకుండా ఆనికి. అన్ని మూతులు ఆనికే, అన్ని చెంచాలు ఆనికే అవుతాయి ఇంకా.
ఒకటే.
ఒకటే చెంచాతోనా?
ఒకటే.
ఓకే.
కట్ చేసి పక్కన పెట్టు.
Next next next.
Next
పెడితే తప్పు అట్లన్నావు.
happy birthday to you.
అబ్బో.
చాలా డీసెంట్ ఫ్యామిలీ.
I'm decent boy no.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నోరు తెస్తే వస్తాయి డీసెంట్.
అసలే
కానీ డీసెంట్ మాటలు ఎట్లా వస్తాయి తెలుసా? ఎవరు నీకు
ఎవరు నేర్పించిందో తెలియదు కానీ అన్నీ వస్తాయి. Happy birthday.
Akhil మామకి అలా మేము అప్పుడు గుట్ట మీద పోయినప్పుడు సైకిల్.
కడి కడి.
Nikhita Nikhita Nikhita, పెట్టు పెట్టు.
ఎవరైతే
ఈడుంది కొంచెం.
కొంచెం కొంచెం పెట్టరా, ఆయనకి ఎక్కువ పెట్టకు. ఇంతకుముందు కూడా పెట్టింది. అందరు కొంచెం కొంచెం పెట్టాను దానికి.
తిను. Happy birthday.
Happy birthday to
నీకు తలంటే
Thank తీసుకో.
you.
ఎవరు?
దంది దంది.
కట్.
ఆగ్రా ఆగ్రా.
తినిపిస్తుంది కదా నాయన, ఎక్కువ తినకు నాయన.
ఫస్ట్ ఆడ తిను.
చూడు.
ఏ వద్దు.
చిన్ను తినిపిస్తుంది కదా, ఆగింది.
అది ఫస్ట్ అది.
అది మేము ఏడ తీసుకుంటాం అని తక్కువ తీసుకొని లట్టుకుని వేసుకుంటాం.
తిను.
అలా నీకే పువ్వు.
ఏమన్నా రాసిందా ఇంకా?
Happy birthday. అదే.
జిన్ను అంటే ఆయన బడ్డా నీకు తెలుసా అని అంటుంది.
తిను తిను.
నాన్న.
హ్యాపీ బర్త్డే చిన్ని.
చెప్పు, thank you అక్క అని.
Thank you చెప్పి ఎన్నిసార్లు చెప్పాలి?
వదినా.
వదినా.
Thank you చెప్పితే ఇప్పుడే నోట్లో కేక్ పెడుతున్నారు, నీకు లేపాలి.
నువ్వు పెట్టినావా?
నువ్వు పెట్టు.
పెట్టలేదు.
తినిపి తినిపింది.
నువ్వు పెట్టు, పెట్టి అందరు పెట్టు, నువ్వే.
కొన్ని నీళ్ళు పట్టుకురా.
నెక్స్ట్ వచ్చేసి వెంకటేష్ గారి బర్త్డే.
హ్యాపీ బర్త్డే టు
అరే, ఒక ఇంకో ఫ్లవర్ ఉందిరా. ఎవరికి? నాకే. కకృతి వాడకే.
హ్యాపీ బర్త్డే నాన్న.
స్పూన్ స్పూన్ ఉంది. ఆ సినిమాలో కూడా అట్లే ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇటులా కకృతి పడ్డా అంటది.
అరే, నా స్పూన్ రా.
నానే.
స్పూన్ చిన్నది అయిపోయింది.
హ్యాపీ బర్త్డే నాన్న.
ఇంత
అగో, ఈయనకి మొత్తం రోబో కన్నులాగా జిగ్ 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 కన్ను.
ఇటు చూడండి ఒక్కసారి అందరు, ఇటు చూడండి. నాని నువ్వు కనిపిస్తలే.
రోబో కళ్ళలాగా జిగ్ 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 జిగ్
దొరికిపోయామా?
ఇటు చూడండి, ఇటు చూడండి.
జిగ్. ఆగో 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 ఆగో, ఊగిదే ఊదేసిండు.
జ్యోతి జ్యోతి.
నేను మీ ఆయనని చూస్తున్నాను.
మూసుకున్నాను.
ఇటు చూడురా నాని.
నువ్వు ఎట్లున్నా తెలుసా? నేను చిప్ప పట్టుకుని అడక తినుకొచ్చుకుంటా అన్నట్టున్నావు.
ఓకే.
అదే.
అయిపోయిందా? తింటి.
తినిపించిన పట్టు.
ఫ్యాన్ ఏంట్రా బాబు,
బాయ్. ఇంకో 2 minutes.
Happy birthday Srivardhan.
ఉరుకులాడితే.
నీకే మొత్తం.
పెట్టేసి పెట్టేసి కేక్ అంత.
ఆగా.
ఏయ్ మాక కేక్ అంత అనే విషయం నువ్వు
అది వచ్చింది.
ఇది ఇప్పుడు ఎట్లా వేయాలి?
నీళ్ళలోనే వేసుకోవాలి.
అదే ఎట్లా వేయాలి? చేతితో చేతితో.
నీ కోసం జరిగే ఏం తెలియదు
నీకు తెలిసినట్టు.
ఏయ్ కోస్తే పట్టరా.
చిన్ను, నాకు తెలుసు. నువ్వు ఇది చెయ్యకు. అది
అందరు కొంచెం కొంచెం పెట్టు.
నీకు కావాలంటే చేస్తుంది.
చిన్న ఇంకా సార్లు తినడు.
సరే.
లేదు ఈరోజు నీ బర్త్డేకి ఎవరికి ఇయ్యమని శబ్దం చేసుకున్నాము.
శబ్దం.
ఓన్ బర్త్డే రా.
ఓన్ బర్త్డే ఓన్ కేక్.
రాక రాక నా బర్త్డే వస్తే,
నీ బట్టే నీకే తినిపించను.
కానీ
రాక రాక నా బర్త్డే వస్తే మీరు
రాక రాక కాదు,
రాక రాకెందుకు సార్, ఇయర్లీ ఇయర్లీ వస్తుంది.
ఇయర్కు వన్ టైం వస్తుంది.
ఇయర్ ఇయర్ కాదు, మంత్ మంత్గా వస్తుంది.
ఇయర్కి అదే
ఇయర్లీ ఇయర్లీ
మెల్లగా అంటే మీకు అర్థం ఏంటిది? బుర్ర ఉందా లేదా?
బ్రూ ఉంది.
బుర్ర కాదా?
బ్రో
బుర్ర
బురా రోజు తాగేదే బ్రూ.
వాళ్ళకి చుట్టాలకు. నాని
తీసుకో.
ఫ్యాన్ ఇవ్వా.
అది కేక్ మీద పడుతుంది.
నేను ఇంకేం పెడతా, తీసుకో.
ఫస్ట్ వచ్చిన చుట్టాలకు పెట్టాలి.
మనం పెడతాం మళ్ళా.
దానికి తెలియలేదు.
కింద మీద పడి పడి వస్తుంది.
దమ్మరిగంతలు వేపిస్తున్నాను దానికి.
నీకే నీకంగానే అట్లా వస్తుంది. నీకనంగానే కింద మీద.
నాదే, నేను ఆమెకి ఇచ్చిన. నా
అది ఆమె ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళకే వస్తుంది.
నీకొకటి
ఇంకో ప్లేట్ లేదా?
ఏమైనా
ఇంకోటి
తేలే ఇప్పుడు ప్లేట్లు.
గవే తెచ్చినాగా. ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి కదా ఈ బాక్స్లో కాకుండా.
ఇప్పుడు తేలే,
కావాలి.
ఇప్పుడు తేలే.
కవర్లు ఉన్నాయా? కవర్లు ఉన్నాయి చూడు. బాగుందా కేక్?
పెట్టు. ఏయ్
కరెక్ట్గా కదా
బాగా చెప్పండి ఇంకా.
బాయ్ గైస్, అంతే వీడియో.
పట్టు గాయ్స్, సూపర్.
ఫ్రెండ్స్ ఇప్పుడు నాకు వచ్చిన కేక్ తినాలి.
పెద్దది కానీ ఏమొచ్చింది?
ఇంకా.
ఇది మొత్తం నాదే ఇక.
తిను.
ఆహా.